హాయ్ ఫ్రెండ్స్, నేను నాన్న అయితే కొండకు వస్తున్నమాట కుంకుడుకాయలకి. ఈ సీజన్లో అయితే కుంకుడుకాయలు దొరుకుతాయి అన్నమాట. కొండకు వస్తే ఉన్నాయో లేవో చూడాలి. ఇదిగోండి ఫ్రెండ్స్ కుంకుడుకాయలు. ఇప్పుడు వీటినైతే చెట్టు ఎక్కైతే తీయాలి. అవకాశం ఉంటే తీస్తాం, లేకపోతే లేదు. అప్పుడు వచ్చినప్పుడు అసలు ఏం లేవు, కానీ ఇప్పుడు పర్లేదురా, బాగానే కాసింది ఈసారి. ఒక్కొక్క కాయ దిగింది, ఏదో జామకాయలా అక్కడక్కడ అక్కడక్కడ ఒక్కొక్కటి. మొత్తం తెంపేద్దాము నాన్న. పడిపోతా డాడీ, నీకు కనబడుతున్నాయా?
పర్లేదు.
నాన్న చెట్టు ఎక్కి తెంపుతున్నాడు కదా, నేనైతే ఈ పక్కనున్న చెట్టు పలవనైతే తెంపుదామనేసి అటు వెళ్ళానన్నమాట. ఈ మధ్య అయితే నాన్న అయితే ఒక నాలుగు మూడు సంవత్సరాల నుంచి మానేశారు, కానీ లేదంటే ఎప్పుడు తీసుకొచ్చేవారు.
జాగ్రత్త నాన్న.
ఇంకా కొండకి వెళ్ళే వాళ్ళమే, అప్పుడైతే బస్తాలు బస్తాలు తెచ్చేవాడు. మాకు కొద్దిగా ఉంచుకొని అమ్మేసేవాళ్ళమే. నాలుగు కేజీలు వంద అరవై ఇలా అయితే ఊర్లో అమ్మేసేవాళ్ళమే. ఇప్పుడు నాన్న వెళ్ళలేక అయితే మానేశాడన్నమాట. ఎందుకంటే హెల్త్ బాగాలేదు కదా, అంత దూరం వెళ్ళి చెయ్యాలి అంటే అందుట్లో కనిపించట్లేదు అంటున్నారు. అందుకని చెప్పేసి అయితే ఆగిపోయాము. ఒక పోయిన సంవత్సరం రాలేదు, అంత ముందు సంవత్సరం వస్తే ఈ చెట్టు అస్సలు కాయలేదు. అయితే పోయిన సంవత్సరం రాలేదు. ఈ రోజన్నా సరే అసలు మేము కర్రకు వద్దామని వచ్చాం, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా వెళ్దామనేసి అన్నాడు. అంటే నేను రాను రాను అన్నాను, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కదా, పాములు అవి కనిపిస్తాయని భయము. నీకు ఎందుకమ్మా నేను ఉన్నాను కదా రా అని చెప్పేసి బలవంతంగా తీసుకొచ్చాడన్నమాట. కానీ రాను రాను అన్నందుకల్లా కుంకుడుకాయలు అయితే ఉన్నాయి. అయితే పర్లేదు, ఒక కుంచెడికి దొరుకుతాయి అన్న నమ్మకం అయితే ఉంది. కుంకుడుకాయలు అయితే కొద్దిగా దొరికాయి అన్నమాట. అలా వచ్చేటప్పుడు కొద్దిగా కంపలు అయితే కొట్టుకొస్తున్నాం దడికి. మేము ఉదయం ఎనిమిదిన్నరకు బయలుదేరితే ఇప్పుడు పదకొండు పోతొక పదకొండు అవుతుంది. కొండంతా తిరుక్కొని వస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్,
అవి ఇప్పుడు నీకు అడ్జస్ట్ చేయకమ్మా. ఏం చేయాలి?
ఇప్పుతున్నాను.
ఎక్కడేసినే
బొబ్బర్లు గొండ వంట.
కుంకుడుకాయలు అయితే ఎండేస్తాను. ఇవి బాగా ఎండంత వరకు మనం రోజు ఎండబెట్టుకోవాలి. ఈ కాడలు కూడా తీసేయాలి. నాకైతే కొన్ని రోజులు అయితే ఇవి వచ్చేస్తూ వచ్చేస్తాయి. ఇంకా నేను షాంపూ కొనుక్కోవద్దు కొన్ని రోజులు. ఇలా అయితే ఎండుతాయి అన్నమాట. బాగా బ్లాక్గా వచ్చేంత వరకు మనం ఎండబెట్టుకోవాలి. ఇప్పుడైతే నురగ బాగా వస్తుంది, ఎమ్మటే మన జుట్టు వదిలేస్తుంది. అదే మనం తలస్నానం చేస్తాం కదా, మురికి వదిలేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.